Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ బ్యానరేటంగా మనకు ఆరోగ్యమస్తు అన్నటువంటి హెడ్లైన్తో ఆరోగ్యశ్రీ ప్యాకేజీల ధరల పెంపు, పదమూడు వందల డెబ్బై ఐదు చికిత్సలకు వర్తింపు అంటూ ఈ వార్తను హైలైట్ చేస్తూ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ప్యాకేజీల ధరలను పెంచుతూ ఉత్తర్వులు ఇచ్చింది. కొత్తగా నూట అరవై మూడు చికిత్సలను ఆరోగ్యశ్రీలో చేరుస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆయా జీవోలను వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ నిన్న సచివాలయంలో రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఆరోగ్యశ్రీలో పదహారు వందల డెబ్బై రెండు చికిత్సలుండగా వీటిలో పదమూడు వందల డెబ్బై ఐదుకు సంబంధించిన ప్యాకేజీలను పెంచారు. మరో రెండు వందల తొంభై ఏడు చికిత్సల ధరలను యథాతథంగా ఉంచినట్లు ఉత్తర్వుల్లో వైద్యారోగ్య శాఖ పేర్కొంది. మొత్తానికి గనుక చూసినట్లయితే ఓవరాల్ గా పదహారు వందల డెబ్బై రెండు చికిత్సలు ఆరోగ్యశ్రీ ద్వారా చేసుకోవచ్చు. అందులో పదమూడు వందల డెబ్బై ఐదు చికిత్సలకు సంబంధించి ధరలైతే పెరిగాయి. అండ్ వాటితో పాటు కొత్తగా ఒక నూట అరవై మూడు చికిత్సలను ఆరోగ్యశ్రీలో చేరుస్తూ నిన్నైతే నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించిన జీవోనే రిలీజ్ చేశారు. అదే బ్యానర్ ఐటమ్ ఇక్కడ. ఇక మూసీ శుద్ధికి నాలుగు వేల కోట్లు ఇవ్వండి, గోదావరి జలాల తరలింపుకు ఆరు వేల కోట్లు కేటాయించండి, కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినతి. కేంద్ర మంత్రులు హర్దీప్ సింగ్, ప్రహ్లాద్ జోషిలతోనూ నిన్న సీఎం భేటీ అయ్యారు. అదే ఈ వార్త. ఇక వాడివేడి చర్చలే, నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు, జాబ్ క్యాలెండర్ ప్రకటించనున్న సర్కార్, సభ ముందుకు నైపుణ్య వర్సిటీ, విద్యా కమిషన్, రెవెన్యూ బిల్లులు, హామీల అమలుపై నిలదీయనున్న విపక్షాలు అంటూ రాష్ట్ర రాష్ట్ర శాసనసభ సమావేశాలు ఇవాళ ప్రారంభమవుతాయి. ఈ బడ్జెట్ సమావేశాలను ప్రభుత్వం సుమారు ఏడు నుంచి పది రోజుల పాటు నిర్వహించే ఛాన్స్ ఉంది. తొలి రోజు సభ ప్రారంభం కాగానే కంటోన్మెంట్ దివంగత ఎమ్మెల్యేకు నివాళి అర్పిస్తారు. వాడివేడి చర్చలే మొత్తానికి ఈ సమావేశంలో ఉండేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి ఈ వార్తనిచ్చారు. ఇక ఈ ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతం ఉండొచ్చు అనే ఆర్థిక సర్వేకు సంబంధించిందే ఈ వార్త. ఇవాళ బడ్జెట్ ప్రవేశపెట్టనున్నటువంటి విషయం తెలిసిందే సెంట్రల్. సో ఈ క్రమంలో నిన్న ఆర్థిక సర్వే రిలీజ్ చేశారు. ఇప్పుడు వచ్చేటువంటి వృద్ధి రేటు ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతం ఉండేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి ఆ సర్వేలో తేలినటువంటి విషయం. ఆంధ్రజ్యోతికి వెళ్దాం. ఆహార ధర దడ అంటూ వార్తను హైలైట్ చేస్తూ రెండేళ్లలో రేట్లు రెట్టింపు, వాతావరణ మార్పులు, అకాల వర్షాలే కారణం, సవాళ్లున్నా కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆర్థిక వృద్ధి ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతం ఉండేటువంటి అవకాశం అంటూ నిన్న రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సర్వేలో ఈ వివరాలు వెల్లడయ్యాయి.
మానసిక ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. రెండు వేల యాభై కల్లా దేశంలో వృద్ధుల సంఖ్య రెట్టింపు, వారి సంరక్షణకు ప్రాధాన్యమివ్వాలి. పద్దెనిమిదేళ్లు దాటిన వారిలో మూడింతలు పెరిగిన స్థూలకాయం. కేంద్రం రాష్ట్రాలు కలిసి విద్యా నాణ్యత పెంచాలి. యువతలో సగం మందికే ఉద్యోగ నైపుణ్యాలు. దేశంలో ఏటా డెబ్బై ఎనిమిది లక్షల కొలువులు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది అంటూ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సర్వేలో ఈ వివరాలను వెల్లడించారు నిన్న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఇవాళ బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. చూడాలి మరి ఈ బడ్జెట్లో ఏ ఏ అంశాలకు ప్రాధాన్యత ఇస్తారు అనేది. ఇక నిధులు ఇవ్వండి అంటే మూసీ పరిరక్షణకు పదివేల కోట్లు కావాలి, నల్లా కనెక్షన్ల ఏర్పాటుకు పదహారు వేల కోట్లు అవసరం, జల్ జీవన్ మిషన్ నిధులు మంజూరు చెయ్యండి, ధాన్యం బకాయిలు పద్నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు చెల్లించండి, గ్యాస్ సబ్సిడీని ముందే చెల్లిస్తాం అనుమతివ్వండి, కేంద్ర మంత్రులకు సీఎం రేవంత్ విజ్ఞప్తులు. రాహుల్ ఖర్గేతో రేవంత్, భట్టి, ఉత్తమ్. ఇక ట్రిపుల్ ఆర్ నిర్మాణాన్ని వేగిరం చేయండి, కేంద్రానికి మంత్రి కోమటిరెడ్డి వినతి అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. నిన్న కేంద్ర మంత్రులతో భేటీ అయినటువంటి క్రమంలో ముఖ్యంగా ఈ జల్ జీవన్ మిషన్ నిధులు కావచ్చు, ధాన్యం బకాయిలు కావచ్చు, గ్యాస్ సబ్సిడీకి సంబంధించి ముందే మేము చెల్లిస్తాం, దానికి సంబంధించి పర్మిషన్ ఇవ్వండి అని కావచ్చు, కేంద్ర మంత్రులతో నిన్న సీఎం విజ్ఞప్తి వినతులకు సంబంధించి ఒకటి, అదేవిధంగా రాహుల్ ఖర్గేతో రేవంత్, భట్టి, ఉత్తమ్ కుమార్ భేటీలకు సంబంధించినటువంటి వార్తను ఓవరాల్ గా ఢిల్లీ పర్యటనను జరిగిన భేటీలను అన్నింటినీ కూడా ఇక్కడ పొందుపరుస్తూ ఈ వార్తను హైలైట్ చేశారు, నిధులు ఇవ్వండి అన్నటువంటి లైన్తో. ఇక ఉగ్ర గోదావరి అంటూ ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో గోదావరి ఉగ్రరూపం దాల్చింది. భద్రాచలం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక జారీ. యాభై పాయింట్ ఆరు అడుగులకు నీరు, ప్రాణహిత ఉధృతి, ముంపులో గ్రామాలు, మేడిగడ్డకు తొమ్మిది పాయింట్ ఐదు లక్షల క్యూసెక్కుల నీరు. మరో మూడు రోజులు వర్షాలు, కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలి, సమీక్షలో సీఎస్ ఆదేశం. బిల్లులే కీలకం అంటూ పూర్తిస్థాయి బడ్జెట్తో పాటు ఈ ప్రభుత్వ ప్రాధాన్య బిల్లులపై చర్చ, ఆమోదం. విద్యా, వ్యవసాయ కమిషన్, స్కిల్ వర్సిటీ బిల్లులు పెట్టనున్న సర్కార్, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల పెంపు బిల్లు కూడా అంటూ ఇటు అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఇవాల్టి నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభ ప్రారంభం కానున్న విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈ సమావేశాల్లో అందరి ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే ఈ జాబ్ క్యాలెండర్ కావచ్చు, రైతు భరోసాకు సంబంధించి విధి విధానాల ప్రకటన కావచ్చు, అండ్ బడ్జెట్ కేటాయింపులు ఏ విధంగా ఉంటాయి, అండ్ విద్యకు సంబంధించి విద్య, వ్యవసాయ కమిషన్, స్కిల్ వర్సిటీ బిల్లులు కూడా పెట్టబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక అసెంబ్లీకి కేసీఆర్ ప్రతిపక్ష నేత హోదాలో తొలిసారి హాజరవబోతున్నారు. ఇక స్మితా సబర్వాల్ మెంటల్లీ అన్ఫిట్ అంటూ దివ్యాంగులపై వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి, ఇరవై నాలుగు గంటల్లో క్షమాపణ చెప్పాలి, లేదంటే నిరవధిక నిరసన దీక్ష. ఐఏఎస్ శిక్షకురాలు బాలలత ఐఏఎస్ అధికారి వ్యాఖ్యలతో ఏకీభవించను హరీష్ రావు. క్షమాపణలు చెప్పాలి తమ్మినేని. దివ్యాంగుల ఆగ్రహ జ్వాలలు, పోలీసులకు ఫిర్యాదు. వేతనాలు ఎన్నడో, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అవస్థలు, వైద్యశాఖలో ముప్పై వేల మందికి రెండు నెలలుగా బాకీ, అంగన్వాడీ టీచర్లు ఆయాలది అదే పరిస్థితి, కుటుంబాలు గడిచే పరిస్థితి లేదని ఆవేదన. మధ్యాహ్న భోజనంలో ఏడు నెలలుగా పెండింగ్ బిల్లులు. నెక్స్ట్, నమస్తే తెలంగాణ చూద్దాం. కరెంటు తీగలు పట్టుకుని రైతన్న ఆత్మహత్యకు సంబంధించిన వార్తను వన్ ఆఫ్ the top ఐటెంలో ఒకటిగా ఇస్తూ, సాగు భారమై అప్పు పెరగడంతో ఎకరన్నర ఎకరన్నర అమ్మినా కూడా రుణం తీరలేదట. ఆటో నడిపినా మిత్తికే సరిపోయిందట. దీంతో నిర్మల్ జిల్లా కుబీర్ మండలం సిర్పెల్లికి చెందిన రైతు జాదవ్ మృతి చెందారు. సోమవారం ట్రాన్స్ఫార్మర్ తీగలను పట్టుకుని ప్రాణం తీసుకున్నాడు. మరోవైపు లెఫ్ట్లో అస్తవ్యస్తంగా జరిగిన ఉపాధ్యాయుల బదిలీల ఫలితం ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పాలేరు ప్రభుత్వ పాఠశాలలో నలుగురు టీచర్లే మిగిలారు. పదో తరగతి వరకు ఉన్న పూర్తి స్థాయిలో టీచర్లు లేరు అంటూ ఒక వార్తను. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా దహెగా మండలం చంద్రపల్లి పంచాయతీ పరిధిలో పీకలగుండం గ్రామస్తుల మిషన్ భగీరథ నీరు రాకపోవడంతో తాగునీటికి తన్లాడుతున్నారు అంటూ ఒక వార్తను. ఇక సభాపర్వం సమస్యలతో తోరణం అంటూ ఓవైపు నిరుద్యోగుల ఆందోళనలు, మరోవైపు రైతుల ఆత్మహత్యలు, వాటికి తోడు కరెంటు కోతలు, తాగునీటి వెతలు, బదిలీల అక్రమాలపై రోడ్డెక్కుతున్న ఉద్యోగులు, పూర్తి స్థాయిలో రుణమాఫీ జరక్క ఆందోళన, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, నేతన్నల బలవన్మరణాలు, రోజుకో సమస్య ముందుకొస్తున్న తరుణంలో నేటి నుంచి రాష్ట్ర శాసనసభ సమావేశాలు ప్రారంభం కానున్నాయి అంటూ సభాపర్వం సమస్యల తోరణం అంటూ ఈ వార్తను హైలైట్ చేసింది నమస్తే తెలంగాణ. ధరల గాయం నగదు సాయం అంటూ పేదలకు ఫుడ్ కూపన్లు, నగదు బదిలీకి ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు సూచన చేసింది. మెరిసిన సిద్దిపేట స్టీల్ బ్యాంక్ అంటూ ఆర్థిక సర్వేలో ప్రత్యేక ప్రస్తావన. జాతీయ స్థాయిలో మరోసారి సిద్దిపేట పేరు మారుమోగింది. పార్లమెంటుకు సమర్పించిన ఆర్థిక సర్వేలో సిద్దిపేట స్టీల్ బ్యాంకు ప్రత్యేక గుర్తింపు లభించడం ఇందుకు తార్కాణం. ప్లాస్టిక్ రహిత పట్టణంగా మార్చే లక్ష్యంతో మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే హరీష్ రావు చేసిన వినూత్న ప్రయత్నానికి నేడు జాతీయ స్థాయిలో ప్రశంసలు దక్కాయి అంటూ ఈ వార్తనిచ్చారు. నేడు కేంద్ర బడ్జెట్కు సంబంధించిన ప్రస్తావన, మరోవైపు పదివేల కోట్లివ్వండి, మూసీ మురుగునీటి శుద్ధికి నాలుగు వేల కోట్లివ్వండి అంటూ ఆ కేంద్ర మంత్రులను కలిసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి రిక్విజిషన్స్, స్వశక్తి మహిళలకు సర్కార్ దోకా, కుట్టు పైసల్లోనూ కత్తిరింపు, మరోవైపు ఉగ్ర గోదావరి, ఆరోగ్యశ్రీ ప్యాకేజీల ధరల పెంపు, ఇవన్నీ వార్తలను మీరు న్యూస్ రీల్స్ లో నమస్తే తెలంగాణలో చూడొచ్చు. వెలుగు చూద్దాం. వెలుగు పైన టాప్ లో పేరు పక్కనే ఈ ఏడాది మస్తు వానలు అంటూ లష్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల సందర్భంగా నెక్స్ట్ డే ఏదైతే రంగం కార్యక్రమం ఉంటుందో నిన్న రంగం కార్యక్రమంలో స్వర్ణలత భవిష్యవాణి వినిపించారు. సో ఆ భవిష్యవాణిలో పంటలు బాగా పండుతాయి, జనాలకు వ్యాధులు రాకుండా చూసుకుంటా, నన్ను నమ్ముకున్న వారిని కాపాడుకుంటా, ఏ ఇబ్బంది రానివ్వను, లష్కర్ బోనాల రంగంలో భవిష్యవాణి వినిపించిన మాతంగి స్వర్ణలత. లావైపోతున్నారు, దేశంలో ఇరవై నాలుగు శాతం మందికి ఒబేసిటీ అంట. కరోనా తర్వాత పెరిగిన సమస్య, లాక్డౌన్, శారీరక శ్రమ తగ్గడమే కారణం. ప్రతి పది మందిలో ముగ్గురికి ఊబకాయం, తెలంగాణలో ముప్పై రెండు శాతం పురుషులకు ఒబేసిటీ అంట. హెల్త్ సర్వే ఫలితాలను ప్రస్తావించిన ఆర్థిక survey twenty three twenty four ఆర్థిక సర్వేకు సంబంధించి ముఖ్యంగా ఒబేసిటీకి సంబంధించిన ప్రస్తావనను ఇక్కడ హైలైట్ చేస్తూ వన్ ఆఫ్ the top ఐటంగా ఈ వార్తనిచ్చారు.
Musi river ఫ్రంట్కు పదివేల కోట్లు ఇవ్వాలని కేంద్రాన్ని కోరిన సీఎం రేవంత్ రెడ్డి. మూడు పార్టీలు మూడు ప్లాన్లు, నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు, వ్యూహాలతో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ రెడీ అయిపోయాయి. అభివృద్ధి, ప్రజా సంక్షేమం ఎజెండాగా కాంగ్రెస్, బీఆర్ఎస్ సైడ్ చేసి కీరోల్కు రావాలనుకుంటున్న బీజేపీ. బడ్జెట్ రోజు అసెంబ్లీకి కేసీఆర్ వచ్చే ఛాన్స్. వరంగల్ సభకు రండి, రాహుల్ గాంధీకి సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానం. పోలీస్ స్టేషన్లకు గంజాయి టెస్ట్ కిట్లు మునుగోడు సెగ్మెంట్లో ప్రయోగాత్మకంగా అమలు. తొలి టెస్ట్లో ముప్పై ఐదు మందికి పాజిటివ్ అట. ఆరోగ్యశ్రీ ప్యాకేజీల ధరలు ఇరవై ఐదు శాతం పెంచారు. పదకొండేళ్ల తర్వాత పెరిగిన ఛార్జీలు. ఇక ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ఇక్కడ ఈనాడు నిజాలకు నిప్పు, సబ్ కలెక్టర్ కార్యాలయాన్నే తగలబెట్టేశారు అంటూ వార్తను హైలైట్ చేస్తూ బ్యానర్ ఐటంగా ఇచ్చారు. మదనపల్లిలో ఆదివారం అర్ధరాత్రి దారుణం, మాడి మసైపోయిన కీలక ఫైల్స్ అండ్ హార్డ్ డిస్క్లు, కుట్రపూరితంగానే ఘటనకు పాల్పడ్డట్లు ఆధారాలున్నాయి. కార్యాలయానికి కూతవేటు దూరంలో ఆర్డీఓ నివాసం, ఘటనపై కలెక్టర్, ఎస్పీలకు సమాచారం ఇవ్వని వైనం. పది రోజులుగా సీసీ కెమెరాలు ఆపేశారు. ఆదివారం రాత్రి కార్యాలయంలో కొందరు సిబ్బంది, ముందుగానే పూర్వ ఆర్డీఓ మురళీ మఖాం, మాజీ మంత్రి పెద్దిరెడ్డి భూదందాలు బయటపడకుండా చూడ్డానికి ఈ ఘాతుకమని అనుమానం వ్యక్తం చేస్తున్నారు అని చెప్పేసి నిజాలకు నిప్పు అన్నటువంటి లైన్తో ఈ వార్తనిచ్చారు. గత ప్రభుత్వ పాలనలో అంచనాకు అందనంత నష్టం అంటూ నిన్న ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన విషయం మనకు తెలిసిందే. గవర్నర్ ప్రసంగంలో గత ప్రభుత్వ పాలన పాలనలో ఎంతో నష్టం వాటిల్లింది అంటూ ఏదైతే ప్రసంగించారో అదే ఇక్కడ హైలైట్ చేస్తూ one of the top item ఇది కూడా. వ్యవస్థల విధ్వంసం, విపరీతమైన అవినీతి, అమరావతిని నాశనం చేశారు, పోలవరాన్ని పట్టాలు తప్పించారు, కష్టంగా మారిన రాష్ట్ర పునర్నిర్మాణ ప్రక్రియ, అర్థవంతమైన చర్చల తర్వాతే పూర్తి బడ్జెట్, ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించిన గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్. సవాళ్లున్న మెరుగైన పనితీరు, ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతం ఉండొచ్చు. నిన్న ఆర్థిక సర్వే ఏదైతే ఆర్థిక సర్వేలో ప్రస్తావించిన విషయాలను ఇక్కడ హైలైట్ చేశారు. మధుసూదన్ రావు గుర్తు పెట్టుకో, అసెంబ్లీ గేటు వద్ద భద్రతాధికారికి జగన్ హెచ్చరిక, చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటే సహించను, తప్పు చేస్తే తమ పర భేదాలేమీ చూడను అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు ఏదైతే హెచ్చరించారో అదే ఇక్కడ హైలైట్ చేస్తూ కథనాన్ని ఇచ్చారు. మొత్తానికి ఇవన్నీ కూడా మీరు న్యూస్ రీల్స్లో చూడండి. తర్వాత నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆహార ధర దడ అంటూ టాప్ ఐటెంలో ఒకటిగా నిన్న ఆర్థిక సర్వేకు సంబంధించిన వార్తనే ఇక్కడ హైలైట్ చేస్తూ రెండేళ్లలో రేట్లు రెట్టింపయ్యాయి, వాతావరణ మార్పులు, అకాల వర్షాలే కారణం, సవాళ్లు ఉన్నా కూడా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో ఈ వృద్ధి అనేది ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతం ఉండేటువంటి ఛాన్స్ ఉన్నాయని నిన్న ఆర్థిక సర్వేలో వెల్లడించారు నిర్మలా సీతారామన్. పాపాలకు నిప్పు అంటూ మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ దహనం, ట్వంటీ టూ ఏ సెక్షన్లో రాజుకున్న మంటలు, ఐదేళ్లుగా అశాంతి అంటూ నిన్న ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ప్రారంభంలో గవర్నర్ ప్రసంగాన్ని ఉభయ సభలను ఉద్దేశించి ఏదైతే ప్రసంగం చేశారో ఆ ప్రసంగాన్ని హైలైట్ చేస్తూ ఐదేళ్లుగా అశాంతి అన్నటువంటి లైన్తో ఇచ్చారు. నెక్స్ట్ సాక్షి చూద్దాం.
సాక్షి, ఆకాంక్షలు ఆవిరి, ప్రజలకిచ్చిన హామీలన్నీ ఇప్పటికిప్పుడు అమలు చేయలేం, ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగం. వనరులు సమీకరణ చాలా కష్టంగా ఉంది, నిధుల లేమితో సంక్లిష్ట అభివృద్ధి ప్రణాళిక, రాష్ట్రం పది లక్షల కోట్ల అప్పుల్లో ఉంది, ఉదారంగా సాయం అందించాలని కేంద్రాన్ని కోరాం, రాష్ట్ర పునర్నిర్మాణంలో ప్రజలు సహకరించాలి, అర్థవంతమైన చర్చల తర్వాతే పూర్తిస్థాయి బడ్జెట్, హామీల అమలుపై చేతులెత్తేసిన చంద్రబాబు సర్కార్ అంటూ సాక్షి కథనాన్నిచ్చింది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి, హత్యా రాజకీయాలకు నిరసనగా సభ నుంచి వైఎస్ఆర్సీపీ సభ్యుల వాకౌట్. ఆర్థికంగా ఏపీ బలోపేతం, కేంద్ర ఆర్థిక సర్వే ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ వివరాలు వెల్లడి అంటూ ఒక వార్తను. ఏం చేయాలన్నా డబ్బుల్లేవు, ప్రభుత్వం వచ్చి నెల కాకుండానే జగన్ విమర్శలు, సీఎం నిర్ణయాలను సమర్థిస్తానన్న డిప్యూటీ సీఎం పవన్, పోలీసుల అతిపై జగన్ ఆగ్రహం, బడ్జెట్ మదనంలో అమృతం చిలికేనా, నేడే కేంద్ర బడ్జెట్, ప్రధాని గొంతే నొక్కజూస్తున్నారా, విపక్షాలపై మోదీ ధ్వజం, ఉగ్ర గోదావరి కాళేశ్వరం నుంచి ధవళేశ్వరం వరకు ప్రమాద స్థాయిలో గోదావరి ప్రవహిస్తోంది అంటూ వార్తను హైలైట్ చేస్తూ వివిధ కథనాలను సాక్షిలో న్యూస్ రీల్స్ లో మీరు చూడొచ్చు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు.